Hi friends, welcome to YouTube channel. My name is Murali. ఈరోజు మా ప్రోగ్రాం ఏమిటంటే, ఇది ఏటూరునాగారం collector office. ఇక్కడ ఏంటంటే మేము ఫిఫ్టీన్ డేస్ నుంచి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. వాళ్ళ వాళ్ళ ఏరియాల నుంచి మేము ప్రజలకి పిలవడం జరిగింది. అక్కడ ఉన్న ముఖ్య ముఖ్యమైన వాళ్ళ ప్రెసిడెంట్స్ వీళ్ళందరూ వచ్చారు. అక్కడ ఉన్న సమస్యలు మేము తెలుసుకొని వాళ్ళకి ఏమేమి కావాలి ప్రభుత్వం నుంచి సహాయము కలెక్టర్ గారు దగ్గరేని అంటే మేము కూడా ఉంటాము. ఏమేమి సమస్యలు ఉన్నాయో అవి మేము కూడా రాసాము, అవి చెప్తామన్నమాట. అవి ఏమిటంటే ప్రజలకి ప్రొవైడ్ చేయమని మేము చెప్తాము. అలాగే కలెక్టర్ గారు కూడాను వాళ్ళకి సహాయం చేస్తారు. వీళ్ళందరూ ఎవరంటే ఆ ఊరులోట వీళ్ళు ఒక సహాయక కమిటీ అండి. ఇది భగత్ సింగ్ అని. ఇది ఏదైనా ప్రాబ్లం వచ్చే విపత్తులు వచ్చేటప్పుడు అట్లాంటప్పుడు వీళ్ళందరూ ప్రజలకి హెల్ప్ చేస్తూనే ఉంటారు. అందులో వీళ్ళు మత్స్యకారులు కూడాను. ఎగ్జాంపుల్ ఇక్కడ మన మేడారము కొండూరు అని ఉన్నదండి. అక్కడ కిందటిసారి వరదలు వచ్చేటప్పుడు ఎయిట్ టెన్ మెంబర్స్ చనిపోయారు. అందువల్లనికి మాకు ఈరోజు ఇప్పుడు ఇక్కడ పిలవడం జరిగింది. ముందు ముందంచుల వాళ్ళ ప్రజలకి ఎట్లా మనము వరదలు వచ్చేటప్పుడు వాళ్ళకి ఇంప్రవైజ్ మెథడ్ అంటే ఇంప్రవైజ్ మెథడ్స్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మన బంబూతోటి ఒక పడవలా తయారు చేసుకోవడము, లేదంటే పెద్ద పెద్ద
కూడా వరదలు కూడా ఇంత చేస్తే మనకు రద్దీ లేకుండా మన గ్రామస్తులు చక్కగా అవకాశం
బాటిల్స్ ఉంటాయి వాటితోటి మనం చేసుకోవడం, లేదంటే పెద్ద పెద్ద ఇవి ఏంటంటే ఆయిల్ ట్యాంక్స్ ఉంటాయి వాటితోటి ఎలాగ ఇంప్రవైజ్గా చేసుకొని మనం హఠాత్తుగా వాటర్ వస్తే వాటికి వాటి నుంచి ఎలాగ మనము మనకు మనం కాపాడుకోవాలి. ముందల ప్రభుత్వం వస్తుంది. సో అంటే తర్వాత
మేము కాల్ చేసినందుకు. అట్లాగే నాకు.
డిఆర్ఎఫ్ నెక్స్ట్ ఎన్డిఆర్ఎఫ్లు. మేము ఎన్డిఆర్ఎఫ్లు అంటే కొంచెం రావడానికి అంటే టైం పడుతుంది, వేగంగా వచ్చేస్తుంది. సో అంటే అంతలోట మనం ఎట్లా ఉండాలి ఏమిటి అనేది ఇప్పుడు స్టేట్లో ఉన్న వాళ్ళు డిజాస్టర్స్ అందరూ వస్తారు. సో అంటే మేము మేము ఇక్కడే ఆల్రెడీ ఉన్నాం కాబట్టి మేము ప్రాబ్లం లేదు. అందు గురించి ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీళ్ళకి ఏమేమి కావాలో వాళ్ళకి ఏంటంటే చెప్పేటప్పుడు వాళ్ళు వీళ్ళకి అరేంజ్మెంట్ చేస్తారనమాట. ఏం కావాలంటే బోట్లు, చాలామంది బోట్లు కావాలన్నారు. Next improvise methods, next life life jacket, ఇట్లాంటివి ఏంటంటే అన్నీ వీళ్ళకి ప్రజలకి ప్రొవైడ్ చేసామనుకుంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఏంటంటే ప్రజలకి సహాయం చేస్తారనమాట. ఆ ప్రతి ఊర్లోట వీళ్ళు ఒక కమిటీ ఉంటుంది. కమిటీ ద్వారా ఎక్కడైనా లోతట్లు ఎట్లాంటి విపత్తులు వచ్చేటప్పుడు కూడా వీళ్ళు ఏంటంటే వాళ్ళకి సహాయంగా ఉంటారు. అది కూడాను ప్రభుత్వం నుంచి కూడా వీళ్ళకి సహాయం చేసేటప్పుడు కొంచెం ఎక్విప్మెంటు అట్లాంటి ప్రవేశపెడితే కదా వీళ్ళు చేస్తారు. అందు గురించి అని ఈ మీటింగ్ ఇక్కడ కలెక్టర్ గారి ఆదేశంలో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అందు గురించి ఇక్కడ ఏంటంటే వా మేము కూడా చెప్తాము, మా నుంచి మేము చెప్తామన్నమాట. ఇట్లా ఇట్లా ఉంటే బాగుంటుంది సార్ అని అంటే వాళ్ళు ఏంటంటే అని బట్టి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇది mulugu district అనమాట. మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడానికి వచ్చాము. మేము టెన్త్ ఎన్డీఆర్ఎఫ్ తరపు నుంచి. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మాకు ఇంకా ప్రోత్సాహం ఇస్తే ఇలాంటి చాలా వీడియోస్ నేను పెడుతూనే ఉంటాను. నెక్స్ట్ ఏంటంటే ప్రజలకి ఎట్లా మనం కాపాడాలి ఏంటనేది అదే మనకు సిచ్యువేషన్ మీద మేము పనిచేస్తుంటాము. ఎలాంటి ఎలాంటి విపత్తులు వచ్చినా ఎన్డీఆర్ఎఫ్ మన దేశంలో నలుమూలలోట ఉన్నది. ఎవరికైనా ఎప్పుడైనా ఎనీ టైం మనకి ఏంటంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చును. ఇతను కూడాను ఏం చేస్తున్నాడు అనేది మీకు మధ్య మధ్యన వినిపిస్తుంటుంది. అదంటే రికార్డ్ చేసి నేను పెట్టాను. సో అంటే మీరు కూడా కొంచెం అదే వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట, మాకు ఇవి కావాలి అవి కావాలి అనేసి. వాటి గురించి మేము కూడాను వీళ్ళకి ప్రొవైడ్ చేయాలని ప్రభు మా తరపు నుంచి మేము ప్రభుత్వంకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకే కదా ఎప్పుడు ఎవరికైనా హెల్ప్ చేయాలంటే ఫస్ట్ మన దగ్గర ఎక్విప్మెంట్ ఉంటే కదా మనము పది మంది ప్రజలకి హెల్ప్ చేయగలము. మన దగ్గర ఏం లేనప్పుడు వాళ్ళకి ఎలాగ మనం హెల్ప్ చేస్తాము? అందు గురించి ప్రజలు మా తరపు నుంచి నెక్స్ట్ ఎన్డీఆర్ఎఫ్ తరపు నుంచి నెక్స్ట్ అదే ప్రభుత్వం తరపున కొంచెం సేవ చేసిన వాళ్ళకి ఇస్తే ఏదైనా ప్రోడక్ట్ నెక్స్ట్ మనీ పరంగా ఏవైనా మనం హెల్ప్ చేస్తే కదా వాళ్ళు ప్రజలకి ఏంటంటే ఉత్సాహంగా ఉంటుంది. మనం ఏమి ఇవ్వకపోతే ఎవరికైనా ఎగ్జాంపుల్ మనం పని చేస్తున్నామంటే మనకు శాలరీలు ఇస్తానరా, అట్లాగే ప్రజలు కిందటిసారి చాలామందికి వాళ్ళు కాపాడారు. ఇట్లాగే అందరికీ హెల్ప్ చేద్దామా. Thank you for. ఎక్కడైనా ఎవరైనా ప్రాబ్లం ఉంటుంటే హెల్ప్ చేయండి. Thank you, thank you so much.